హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, ఈ అన్న దగ్గర అయితే మేము ఈ అన్న వచ్చినప్పుడల్లా పానీపూరి, మసాలా పూరి ఇంటి దగ్గరే తీసుకుంటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఇస్తారు. చాలా బాగుంటుంది కూడా ఈ అన్న దగ్గర. అలాగే ఈ అన్న పాపం ఈ బంటూకి ఇంకొక ఒక పది కుక్కల దాకా ఆయన పాపం ఎత్తుకొచ్చిండే దాంతోనే వేసుకుని చేస్తాడండి ఆ పూరీలు, ఆ మసాలా పూరికి వేసుకొచ్చిండే వాటిల్లో. ఈ బంటూ అయితే ఆయన ఆయన వెనకాలే పోతూ ఉంటుంది.
రెండు ఏరియాలు కవర్ చేస్తుంది.
రెండు ఏరియాలు కవర్ చేస్తుంది. చాలా చాలా అంటే చాలా బాగా ఉంటారండి మసాలా పూరి కానీ పానీపూరి కానీ.
లక్కీ తినేస్తుంది.
ఈ అన్న కోసం అందరూ మా ఊర్లో అయితే వెయిట్ చేస్తూ ఉంటారు, ఈ అన్న వస్తారు అనేసి. అంత బాగా అయితే చేస్తారు. అలాగే అవ్వ వాళ్ళకైతే తీసుకున్నామండి. ఇప్పుడైతే ఎత్తుకోపోదాము అక్కడికి. చూశారు కదండి, ఈ అన్నే చాలా బాగా చేస్తారండి నిజంగా. మా అందరికీ అయితే చాలా ఇష్టము.
అఖిలేమా
ఒకరోజు కూడా మిస్ అవ్వము ఈ అన్న వస్తే.
అవును సరే.
ఇది మన లక్కీ బంటూ కండు, బంటీకి లక్కీకి. ఇప్పుడైతే ఆశ్రమం లోపలికైతే వెళ్తామండి. ఇప్పుడైతే ఆశ్రమం లోపల వెళ్తా ఉండమండి. చూడండి, అవ్వ వాళ్ళకైతే ఎత్తుకొని వెళ్తున్నాం. ఇదైతే నాది.
అదే మాట్లాడుతా ఉన్నావు.
మన ఆశ్రమంలో ముగ్గులు ఎలా ఉన్నాయి చెప్పండి. చూడండి, అవ్వ వాళ్ళైతే టీవీ చూస్తున్నారండి. చూడండి, ఇంకా కామాక్షం అయితే మూలన ఉండారు. అవ్వ అక్కడిని ఇక్కడనే చూస్తారు.
ಅಜ್ಜಿ ಬನ್ನಿ.
మసాలా పూరి
ఉడుకుడుకు పానీపూరి ఇస్తా ఉండారు అమ్మోళ్ళు తెచ్చి తింటారు.
లక్
ಬೇಕಾ ಅಜ್ಜಿ? ಬೇಕಾ ಬೇಕಾ?
అన్నయ్య ఎత్తుకోండి, ఇది నన్ను ఎత్తుకోమని చెప్తున్నారండి.
లక్కీ ಬೇಡ
తినమ్మా. ఇదిగోండి, నేనైతే పానీపూరి తీసుకున్నాను.
ನೀನು ತಿನ್ನಮ್ಮ.
నాకు అనుకి చాలా ఇష్టం పానీపూరి అంటే.
ಅವಳಿಗೆ ಮೆರುಗೆಲೆ.
అవ్వ వాళ్ళకి మెదిగెలదండి, గట్టిగా ఉంటాయి ఇవి.
తినండి మా, తినండి.
తినండి తినండి మా.
ನಂಗೆ ಅನ್ಕೊಳಮ್ಮ.
ఇదా ಬೇಕಾ?
ನೀನು ತಗೋ. ಅದೇ ಅದೇ ಅನ್ಕೊಳ. ಅದೇ ಅದೇ
ఇదా? ಇದ್ರಲ್ಲಿ ಬೇಕಾ? ಇದ್ರಲ್ಲಿ ಬೇಕಾ?
ಅದೇ.
ಇದು ಬೇಕಾ ಅಂತ ಹಾ ಒಂದ್ ಹಾ.
ಇಲ್ಲ, ಪಾನಿಪುರಿ ಒಂದು ಇಂದ ತಿಂತಿದ್ದೆ. ಹ್ಞೂ.
చూశారు కదండి, ఇది ఇవాళ మన వీడియో.
ಬಲಕ್ಕೆ ಅಮ್ಮ ತಿನ್ನು.
సాయంకాలం పూటలో అవ్వ వాళ్ళతో మసాలా పూరి, పానీపూరి మేము సరదాగా ఇక్కడే తింటున్నామండి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. లక్కీకి కూడా తెచ్చాము, ఇక్కడే వేస్తాము.